అందరూ నిన్ను రాముడు చంపాడనుకుంటున్నారు, కానీ నీ పత్నిని నాకు తెలుసు నిన్నేది చంపేసిందో అంది. ఈ మాట సుందరకాండలో సీతమ్మ చెప్పింది. ప్రమాదం సుమా, నివర్తయ మనోమత్త స్వజనే క్రియతాం మనః అంది. నీ మనసు మరల్చుకో, నీ ధర్మపత్నుల యందు పెట్టుకో, లేకపోతే నీ మృత్యువు తర్వాత వాళ్ళు వీడు చపలం చిలితీంద్రియం అంటారు, అప్పుడు నువ్వు చచ్చి 100 మాటలు చచ్చిపోయినట్లని చెప్పింది. అదే మాట అంది మండోదరి. ఇంద్రియాణి పురాజిత్వా జితం త్రిభువనం త్వయా స్మరద్భిరివ తద్వైరం ఇంద్రియైరేవ నిర్జిత. ఒక పాము అకస్మాత్తుగా ఇలా కూర్చుని ఉండగా వచ్చేసింది అనుకోండి, నేను కంగారు పడిపోయి లేచిపోయి గబగబా గంతులేయడంలో అది పాకుతుంటే దాని పడగ మీద తల మీద నా కాలు పడిందనుకోండి, అది తల ఎత్తలేక మిగిలిన శరీరాన్ని కదిపి నా కాలు చుట్టుకుందనుకోండి, నేను క్షేమంగా ఉన్నట్లే. ఎందుకంటే దాని తల మీద నా పాదం ఉంది కాబట్టి అది నన్ను ఏం చేయగలదు? నన్నేం చెయ్యలేదని నేను దాన్ని అలా కాలుతో తొక్కిపెట్టి ప్రవచనం చేయగలనా? అది ఏమనుకుంటూ ఉంటుందంటే వీడు ఎప్పుడు కాలు తీస్తాడు కాట్లు వేద్దామని పాము చూస్తూ ఉంటుంది.